పదేళ్ల పాపని 15 ఏళ్ల కుర్రాడు అత్యంత దారుణంగా హతమార్చాడు. ఈ ఘటన ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. 10th class చదువుకుంటున్న కుర్రాడి క్రిమినల్ మైండ్ అందరినీ షాక్కి గురి చేసేలా చేసింది. దీనిపై సైక్రియాటిస్టులు ఏమంటున్నారు? పిల్లల్లో మానసిక స్థితి సరిగా లేకపోవడం, బ్యాడ్ పేరెంటింగ్, చెడు వ్యసనాల కారణంగానే కూకట్పల్లి సహస్ర లాంటి హత్యలు జరుగుతున్నాయంటున్నారు డాక్టర్స్. చిన్నప్పుడే ఫోన్లకు అలవాటు పడిపోవడం, క్రైమ్ వెబ్ సిరీస్లు చూడడం కూడా పిల్లల్ని తప్పుదోవ పట్టిస్తున్నాయని చెబుతున్నారు. తల్లిదండ్రులు పిల్లలు ప్రతిరోజు ఏం చేస్తున్నారో ఓ కంట కనిపెట్టుకోవాలని సూచిస్తున్నారు సైకియాట్రిస్టులు. ఫోన్లు, వెబ్ సిరీస్లు, క్రైమ్ సినిమాలతో పిల్లల్లో ఎలాంటి మార్పులు వస్తాయి? పేరెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇందుకు డాక్టర్స్ ఇస్తున్న సూచనల పూర్తి సారాంశం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
కూకట్పల్లిలో 8 సంవత్సరాల పాపను 10వ తరగతి చదువుతున్న బాలుడు హత్య చేయడం సంచలనంగా మారింది. అసలు పిల్లల ఆలోచన విధానంలో మార్పు రావడానికి గల కారణాలు మనకు వివరించేందుకు సీనియర్ సైకాట్రిస్ట్ డాక్టర్ శివ మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సరే, ఇప్పుడు ఎక్కువగా పిల్లల్లో వస్తున్న ఆలోచన విధానానికి కారణం ఏంటి? ఎక్కువగా నేరపూరితంగా ఆలోచించడానికి గల కారణాలు ఏమిటి?
దీనికి మెయిన్ కారణం ఏంటంటే మనము చూసినట్లయితే ఈ మధ్య విపరీతంగా పెరిగిపోతున్నాయి అన్నమాట ఈ మర్డర్స్ కానీ క్రైమ్స్ కానీ పిల్లల్లో ఎస్పెషల్లీ. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే bad parenting. So bad parenting అంటే అసలు పేరెంట్స్ పెద్దగా పట్టించుకోకపోవడము, పేరెంట్సే నెగిటివ్ వేలో ఇన్ఫ్లుయెన్స్ చేయడము పిల్లల్ని, వాళ్ళకి ఎక్కువగా గారవం చూపించి వాళ్ళకి ఏదంటే అది అడిగినప్పుడల్లా కొనిచ్చేయడము, లేకపోతే వాళ్ళకి చిన్న వయసులోనే ఈ మందు, సిగరెట్, గంజాయి అలవాటు అవ్వడం వల్ల కూడా ఇట్లా పిల్లలు అవుతుంటారనమాట. సో ఇట్లా చెడు వ్యసనాలకి అలవాటు పడడం వల్ల వాళ్ళలో బ్రెయిన్లో కొన్ని మార్పులు జరుగుతుంటాయి. సో కొన్ని న్యూరో ట్రాన్స్మిటర్స్ అనేవి ఇంక్రీజ్ అవుతుంటాయి అన్నమాట. సో ఈ ఇంక్రీజ్ అవ్వడం వల్ల వాళ్ళకి వయలెంట్ బిహేవియర్ అనేది ఏర్పడుతుంది. 10వ తరగతి చదువుతున్న విద్యార్థి మర్డర్ చేయడం అనేది సంచలనం సృష్టించింది. సో ఇందులో భాగంగా మనం చూసినట్లయితే ఆ పిల్లవాడికి మోస్ట్లీ యాంటీ సోషల్ పర్సనాలిటీ అనేది డెవలప్ అవుతుండొచ్చు. సో ఈ పర్సనాలిటీ అనేది డెవలప్ అయినట్లయితే వాళ్ళలో క్రిమినల్ మైండ్ సెట్ అనేది ఏర్పడుతుంది. బ్యాడ్ ఫ్రెండ్షిప్ ఒకటి అండ్ బ్యాడ్ పేరెంటింగ్ అనేది ముఖ్య కారణాలుగా మనం తీసుకోవచ్చు అన్నమాట.
అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా పిల్లలు ఇటు వెబ్ సిరీస్లు చూడటం, రీల్స్ చూడటం ఎక్కువగా చేస్తున్నారు. అంటే వీటి ప్రభావం కూడా పిల్లల ఆలోచన విధానంపై పడే అవకాశం ఉందంటారా?
ఎస్, మెయిన్గా ఈ వైలెంట్ వెబ్ సిరీస్ అనేవి ఎక్కువగా చూసినట్లయితే అంటే పేరెంటల్ గైడెన్స్ అనేది ముఖ్యం అన్నమాట. ఒకవేళ పేరెంటల్ గైడెన్స్ లేకుండా చాలామంది పిల్లలు అట్లనే చూస్తుంటారనమాట. పేరెంట్స్కి తెలియకుండా లేకపోతే ఫ్రెండ్స్తో కలిసి చూడడము, ఇట్లా చూడడం వల్ల ఏంటంటే వాళ్ళ మీద ఈ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ నెగిటివ్ ఇంపాక్ట్లో వాళ్ళు అదేవిధంగా ఇట్లా మూవీస్లో చూపించారు, వెబ్ సిరీస్లో చూపించారు, నేను చేస్తే తప్పేంటి అని వాళ్ళ ఆలోచన విధానం మారిపోతుంది. సో ఇట్లా మారిపోయినప్పుడు వాళ్ళు ఆ టైంకి ఏం చేస్తుంటారో తెలియదు, కోపం అనేది విపరీతంగా ఇంపల్సివ్ యాంగర్ అనేది పెరుగుతుంది అనమాట. క్షణాల్లో వాళ్ళు డెసిషన్స్ తీసేసుకుంటారు. అంటే పేరెంట్స్ సరిగా పట్టించుకోకపోవడం, వాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ ఉండడము, either of the parent, mother కానీ ఫాదర్ కానీ లేకపోతే ఎవరైనా గ్రాండ్ పేరెంట్స్ కానీ ఎవరు లేనట్లయితే ఈ సోషల్ ఐసోలేషన్ అనేది పెరిగిపోతుంది అనమాట. నాకు ఎవరూ లేరు, నా తోడు ఎవరు లేరు, సిబ్లింగ్స్ కూడా ఒకవేళ లేరంటే వాళ్ళలో ఈ లోన్లీనెస్ అనేది పెరిగి వాళ్ళు ఎక్కువగా మొబైల్ ఫోన్కి అడిక్ట్ అవ్వడము, లేకపోతే సోషల్ మీడియాకి ఎక్కువగా అడిక్ట్ అయిపోవడము, సోషల్ మీడియాలో జరిగిందే నిజమని ఆలోచించడము, ట్విట్టర్ కానీ యూట్యూబ్ కానీ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వీటికే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తుంటారు. సో ఇట్లా వాటి మీద ఎక్కువ ధ్యాస ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్ కూడా అదే విధంగా మారుతుంది. అక్కడ ఏది జరుగుతుందో అది చేయాలని వాళ్ళకి ఈ లోపల అగ్రెసివ్ బిహేవియర్ అనేది పెరుగుతుంది. సో పేరెంట్స్ ఎప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి, మానిటరింగ్ చేస్తూ ఉండాలి. వాళ్ళు అంటే ఇంటర్నెట్లో ఏమేమి బ్రౌజ్ చేస్తున్నారో కొంచెం హిస్టరీ అనేది మానిటర్ చేస్తూ కొంచెం పేరెంటల్ కంట్రోల్స్ అనేవి మెయింటైన్ చేస్తూ ఉండాలి.
ఈ మధ్యకాలంలో చూసుకుంటే మాత్రం ఇటు తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోకపోవడం, అంటే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండడం వల్ల పిల్లలకు వారికి ఇష్టం వచ్చినట్టు సెల్లో రకరకాల వెబ్ సిరీస్ చూడడం వల్ల కూడా వారి యొక్క ఆలోచన విధానం మార్పు వస్తుంది. అంతేవిధంగా ఇటు పిల్లలు కూడా ఎక్కువగా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కాలంలో పిల్లలు ఎక్కువగా ఆటలకు ప్రిఫరెన్స్ ఇవ్వకపోవడం వల్ల కూడా ఒక పిల్లల యొక్క ఒక రకమైనటువంటి మానసిక బాధతో బాధపడుతున్నారని డాక్టర్ శివ అంటున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో శ్రీధర్, TV9 Hyderabad.